పాత ప్రతి విధానం కూడా ఏ మార్గం దానికి అదే గొప్పది. దేనిని మనం తక్కువ చేయబడలేదు, దేనిని ఎక్కువ చేసి చెప్పబడలేదు, అన్నీ భగవంతుని మార్గాలే. ఈ మన భగవద్గీత ఏదైతే ఉందో, భగవద్గీత కృష్ణుడు కృష్ణార్జునుల మధ్య వాళ్ళిద్దరి మధ్య జరిగినటువంటి సంభాషణగా ఏడు వందల ఒక్క శ్లోకాలతోటే చెప్పబడింది ఈ భగవద్గీత. అయితే దాని తరువాత మళ్ళీ ఉత్తర గీత, గర్భగీత అంటూ రెండు ఉన్నాయి. ఇవి ఒకటి వచ్చేసి దీంట్లో ఏం జరుగుతుంది, లైఫ్ మొత్తం స్ట్రగుల్స్ ఏంటి, వాటిని ఎలా ఓవర్కమ్ చేయాలి, విధానాలు ఏంటి, అవన్నీ అక్కడ భగవద్గీతలో మనకు చెప్పడం జరిగింది. మనసు అన్నటువంటి సబ్జెక్ట్ వచ్చినప్పుడు చూడండి, మన లైఫ్ మనము మన మనసు మన కంట్రోల్లో ఉండాలి. మనం మనసు కంట్రోల్లో కానీ వెళ్ళాము అని అంటే మన లైఫ్ ఖండం. అది చాలా అడుగుతూ ఉంటుంది, చాలా కోరుతూ ఉంటుంది. కాబట్టి ఈ మనసుని మనం ట్రైన్ చేసుకోవాలి దీంట్లో ఆశయ సిద్ధలో. దీనికి సంబంధించి ఓ కృష్ణ, నేను మనసు అనే దాన్ని నేను కంట్రోల్ చేయలేకపోతున్నాను అని అంటాడు అందులో. అప్పుడు కృష్ణుడి నుంచి వచ్చినటువంటి సమాధానం ఏంటంటే, మనసుని కంట్రోల్ చేయడం కష్టమే, కానీ అది అసాధ్యం కాదు. అంటే సాధ్యమేను. మనసుని మనము మనం కంట్రోల్ చేయవచ్చు, అవకాశం ఉంది. అది అభ్యాస వైరాగ్యాల ద్వారా మనము సాధించుకోవచ్చు అని చెప్పడం జరుగుతుంది అక్కడ. అభ్యాసము, వైరాగ్యము. ఓకే అండి, ఈ రెండు పాయింట్లు మెయిన్. ఇందులో అభ్యాసం ఏంటి, వైరాగ్యం ఏంటి, అవి మనం ఆశయ సిద్ధలో సబ్జెక్ట్ని తీసుకొని వస్తారు. అలా ఈ సబ్జెక్ట్ తీసుకొని వస్తారు కదా ఇక్కడ. ఈ అభ్యాస వైరాగ్యాలు ఏదైతే ఉన్నాయో, అలాగే అక్కడ లార్డ్ కృష్ణ ఆయన అక్కడ ఏదైతే స్పిరిచువల్ టీచింగ్ ఇది అక్కడ ఇంట్రడ్యూస్ చేశారు. యుద్ధం అయిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళిద్దరి మధ్య మళ్ళీ డిస్కషన్ ఉంటుంది. నువ్వు ఆ రోజు చెప్పావు కదా నాకు ఈ విధంగా స్పిరిచువల్ టీచింగ్ ఇది ఇది ఉందని, దానికి సంబంధించిన ఆ ప్రాక్టీసెస్ ఏంటి అని వాళ్ళిద్దరి మధ్య మళ్ళీ డిస్కషన్ జరుగుతుంది. యుద్ధం అయిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళు కలిసిన తర్వాత అప్పుడు జరిగినటువంటి సంభాషణలుగా ఈ ఉత్తర గీత గర్భగీతగా చెప్పడం జరుగుతుంది. ఒకటి ఒక ఇదైతే, రెండోది వచ్చేసి పూర్తిగా కొన్ని ప్రాక్టీసెస్ మీద ఉంటుంది అన్నట్లుగా ఇవి వచ్చాయి. అవి ఎవరు రాశారు, అలాగే ఏంటంటే వాటిలో ఉన్నటువంటి ఆ సబ్జెక్ట్ ప్రాక్టీసెస్ ఎంతవరకు ఇవి అనేది మనం చూడటంలో తప్పు లేదు. అయితే వీటికి ఆదిశంకరాచార్యులు వారు మళ్ళీ భాష్యం రాశారు. ఆ భాష్యాన్ని నేను చదివా టూ థౌజండ్ ఫిఫ్టీన్లో ఒకసారి యూట్యూబ్లోనే కూడా ఎనిమిది ఎనిమిది శ్లోకాలు, ఆ ఎనిమిది శ్లోకాలకి అర్థం రాశారు.
అందులో ఆధ్యాత్మిక మార్గంలో సాధకుడు భగవంతుడిని చేరేదానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. ఆ ప్రయత్నాల్లో భగవంతుడిని చేరేదానికి లక్షా పాతిక వేల మార్గాలు ఉన్నాయి అని ఆయన అక్కడ రాశారు. లక్షా పాతిక వేల మార్గాలు ఉన్నాయని భగవంతుడిని చేరేదానికి. అయితే అందులో క్రియాయోగము, నాదానుసంధానము, ఇంకోటి హృదయ అంటూ ఏదో ఒక వర్డ్ వస్తుంది. ఒక మూడు మూడు వీటిని ఆ సాధనల పేర్లు రాసి ఇవి వీటన్నింటిలో ఉచ్చ స్థితిలో అంటే హైయెస్ట్ స్టాండర్డ్స్ లో ఉన్నటువంటి విద్యలుగా చెప్పబడుతున్నాయి అంటూ మళ్ళీ వాటిల్లో రాసి ఇంకా కొన్ని ఏవో ఉన్నాయి. ఈ రెండు పాయింట్లు నాకు గుర్తున్నాయి. కాబట్టి ఎన్నో మార్గాలు ఉన్నాయి, మనం దేనిని తక్కువ చేయాల్సినటువంటి అవసరం లేదు. అయితే ఈ క్రియాయోగ ఈ వీటిల్లో ఏంటంటే ధ్యానము ఉంటుంది, ధ్యానంతో పాటు క్రియలు కూడా ఉంటాయి. అంటే మిగిలిన అన్ని సిస్టమ్స్ ను కూడా ధ్యానానికి ప్రిపరేషన్ చేయడం, అలాగే ధ్యానంలో ఇంకా లోతుల్ని ఆ అధిక శక్తిని మనము అందుకునే దానికి కావాల్సినటువంటి పార్ట్స్ అన్నిటిని కూడా మనం స్పెషలైజ్ చేసుకుంటూ వెళ్తాం ప్రతి విధానాలను కూడా. కాబట్టి ఆశయ సిద్ధ విద్యలు ఇవన్నీ కూడా ఏంటంటే కొంచెము హయ్యర్ స్టాండర్డ్స్, అంటే సీక్రెట్ సొసైటీ లాంటివి అనమాట. పబ్లిక్ గా ఓపెన్ గా మాట్లాడేదానికి కుదరదు. నేను మనకున్నటువంటి దీంట్లో టీచింగ్స్ ఏంటంటే విశ్రాంతి, రిలాక్స్, అలాగే రెండవ పాయింట్ వచ్చేసి కామ్నెస్. విశ్రాంతి విశ్రాంతి వచ్చి శరీరానికి, మన శరీరము రిలాక్స్డ్ గా ఉంచాలి, రిలాక్స్ గా ఫ్రీగా ఉంచాలి. అది స్ట్రెస్ఫుల్ గా పెయిన్ఫుల్ గా ఉంటే ఏం చేస్తాం మనము, ఇంకా ప్రాక్టీస్ లోకి వెళ్ళలేం మనం. రెండవ పాయింట్ వచ్చేసి కామ్నెస్, ఎమోషనల్లీ కామ్నెస్. మూడవది వచ్చేసి సైలెంట్. ఎమోషనల్ గా కామ్ అంటే మనము రాగద్వేషాల్లో ఉన్నాం అనుకోండి, ఇంకా నీకు అసలు ఆ విద్య అనేది పనిచేయదు, విద్య నీలోకి ప్రవహించదు. ఎందుకంటే నీ హార్ట్ చక్ర బ్లాక్ అయిపోయింది, సోలార్ ప్లెక్స్ హార్ట్ చక్ర రెండు బ్లాక్ అయిపోయాయి. ఎమోషనల్ గా ఇన్బ్యాలెన్స్ గా ఉన్నావు, రాగద్వేషాల్లో ఉన్నావు. ఏదైతే పంచక్లేశాలు అని యోగ సాధకులు చెప్పబడ్డాయో వాటిల్లో ఉన్నటువంటి మూడో పాయింట్ నాలుగో పాయింట్ రాగ ద్వేష రెంటిల్లో ఇరుక్కుపోయి ఉన్నారు కాబట్టి ఇంకా ఆ శక్తి అనేది ఎలా వస్తుంది, రాదు. కాబట్టి మాస్టర్ ఏం చెప్తారు, మెయిన్ గా రాగద్వేషాలను మీరు విడిచిపెట్టాలి. మాస్టర్ చెప్పున్నారు ఇవన్నీ కూడా.
మాకు ఎస్పెషల్ గా ఒక జంపింగ్ అవుతూ ఉంది మళ్ళీ బ్యాక్ కి. మేము ఒక ఇది సౌండ్ థెరపీ ఇప్పటిదాకా ఎవరికి ఎవరికి కూడా దాని మీద మేము ఇంట్రడ్యూస్ చేయలేదు, ఆ విద్యని ఇంట్రడక్షన్ చెప్పలేదు, అసలు ఇంట్రడక్షనే చెప్పలేదు. వాటిని కనీసం మాస్టర్ ఒక మూడు నాలుగు క్లాసెస్ ని తీసుకోవడం జరిగింది ఈ ఒక్క సౌండ్ థెరపీ సంబంధించినటువంటి విద్యల మీద. ఈ సూక్ష్మ శరీర ధ్యానము అవన్నీ చెబుతూ ఉన్నారు మాస్టర్ ఆ టైంలో, ఆ పీరియడ్లో. ఆ సరే వచ్చి ఒక ఇది చేస్తూ ఉన్నాం. మాస్టర్ వచ్చే లోపల మేమేందంటే అంతకు ముందు రోజు చెప్పినటువంటి ప్రాక్టీసెస్ ని కంటిన్యూగా పెద్ద ప్రాక్టీస్ ఏదైతే చెప్పుంటారో దాన్ని కంటిన్యూగా చేస్తూ పోతారు. మళ్ళీ మాస్టర్ ఇంకొక పెద్ద ప్రాక్టీస్ చెప్పిన దాకా ఇది రిపీట్ చేస్తూ ఉంటారు. అలా చేసేటప్పుడు అలా చేస్తూ వస్తున్నాము. మాస్టర్ వచ్చారు, మళ్ళీ ఇంకొక స్టైల్లో ఆ విద్యని అదే సేమ్ ఆ విద్యని చెప్పడం జరుగుతూ ఉంది. ఒక సౌండ్ మేము ఆ ప్రొజెక్ట్ చేస్తూ అది వాటి మీద చెప్తూ మాస్టర్ చేయిస్తున్నారు. ఒక సౌండ్ చేస్తున్నప్పుడు టప్పున ఒక పిల్లోడు పడిపోయాడు. పడిపోయారు. సరే మాస్టర్ వచ్చి ఊరికే అలా ఇక్కడ తన బొట్టన వేలుతో అలా ప్రెస్ చేయగానే వెంటనే లేచి కూర్చున్నారు. ప్రెస్ చేయడం అంటే ఎనర్జీని పాస్ చేశారు. ఎనర్జీని పాస్ చేసి అక్కడ ఆ వాళ్ళని వెంటనే ఆ దీంట్లోంచి కళ్ళు తిరిగి పడిపోయారు. అసలు ఏం కదలిక లేదు అసలు, ఇంకా వెంటనే లేచి కూర్చున్నాడు. ఇమ్మీడియట్ అలా తాకడం ఆలస్యం లేచి కూర్చున్నారు అనమాట. వాళ్ళు చిన్న పిల్లోళ్ళు, వాళ్ళని మీరు ఎందుకు అలవ్ చేశారు క్లాస్లోకి? చిన్న పిల్లలకి ఎక్కువగా రాగద్వేషాలు ఉంటాయి. మాస్టర్ చెప్పిన వర్డ్ అండి. చిన్నపిల్లల్లో రా అంటే అలాగనేసి పెద్దోళ్ళు ఇదేని కదా, అక్కడ ముదిరిపోయిన రాగద్వేషాలు ఉంటాయి పెద్దోళ్ళలో. బట్ అండర్స్టాండింగ్ లెవెల్స్ ఉంటాయి పెద్దోళ్ళల్లో అని అర్థం. చిన్నపిల్లల్లో తెలియని తత్వం, తెలియని తత్వము ఇవి ఉంటాయి. వీళ్ళు ఏంటంటే స్పిరిచువల్ గా మెచ్యూర్ కొద్దిగా ఎక్కువ రోజుల్లో వినున్నారు కాబట్టి అనే అర్థంలో మాస్టర్ వాళ్ళు చిన్నపిల్లలు రాగద్వేషాలు ఉంటాయి, వాళ్ళని ఎందుకు అలవ్ చేస్తున్నారు, మీరు చూసుకోవలేదా? త్రీ ప్రేస్ ప్రే చేసుకొని మాకు అర్హత పాత్రత ఇవ్వండి అంటూ మళ్ళీ పెద్ద క్లాసెస్ మళ్ళీ వినే ఇవి అవకాశాలు దొరికాయి అనమాట. లేదంటే మళ్ళీ కొన్ని క్లాసెస్ పోగొట్టుకోవాల్సి వచ్చేది. సో అలా రాగద్వేషాలు అనేవి మనకి ఎప్పుడైతే ఉంటాయో విద్య మనకు రిఫ్లెక్ట్ అవుతుంది. ఆ ఎనర్జీస్ మన మీద రిజెక్ట్ చేస్తుంది ఆ ఎనర్జీస్. అర్థమైందండి ఎందుకు చెప్తున్నాం ఇవన్నీ? కాబట్టి రాగద్వేషాలు, కామ్నెస్, మనం ఆ calmness, emotionally calmness, emotionally emotions వేరు, థాట్స్ వేరు.
కాబట్టి కామ్నెస్ రెండవ పాయింట్. మూడవ పాయింట్కి వచ్చేసరికి సైలెన్స్, సైలెంట్, సైలెంట్గా ఉండడం. ఏంటి silent? Mentally silence, mentally silence, thought silent, thoughts లేకుండా ప్రజెంట్ టెన్స్ లో ఉండడం, థాట్లెస్ స్టేట్ ని మెయింటైన్ చేయగలగడం, ఇన్ ట్యూన్ విత్ గాడ్ లో ఉండగలగడం, భగవంతుని స్పర్శలో ఉండడం. సో ఈ మూడు పాయింట్లు, రిలాక్స్ అది భౌతిక శరీరానికి సంబంధించింది, కామ్నెస్ రెండవది ఎమోషన్స్ కి సంబంధించింది, మూడవది సైలెంట్ అది మైండ్ కి సంబంధించింది. కాబట్టి ఈ మూడింటిని మీరు క్లాస్లోకి వచ్చి ప్రేయర్ జరిగే ముందుగా ప్రేయర్ జరిగే ముందే మీరు ఈ మూడింటిని సాధించుకొని ఉండాలి, మాస్టర్ చెప్పిన పాయింట్. దానికి ముందు మనం ఇప్పుడు ఏం చేసే జాయిన్ ఒకటి యాడ్ చేసామంటే స్మైల్. ఫస్ట్ స్మైల్, ముందు స్మైల్ వచ్చిందంటే మీ హార్ట్ యాక్టివేట్ అవుతుంది, మీకు ఎనర్జీస్ పాస్ అయ్యేదానికి అవకాశం ఉంది. సో కాబట్టి ఈ మూడు పాయింట్లు మీరు ఎక్కువగా గమనించాలి. రిలాక్స్ మూడింటిని మనము సాధించుకోవాలి. ఆ ఇది ఎలా ఇది చేసుకోవచ్చు? బాడీని రిలాక్స్ చేస్తూ మనకు రిలాక్సేషన్ బ్రీతింగ్ టెక్నిక్ చెప్పున్నారు ఫస్ట్. ఆ రిలాక్సేషన్ బ్రీత్ని మూడు సార్లు చేసుకున్న తర్వాత ప్రాణశక్తితో కలిసినటువంటి శ్వాసను లోతుగా తీసుకోవడము, అలాగే పెదాలను ఓపెన్ చేస్తూ ఆ మన లోపల ఉన్నటువంటి స్ట్రెస్ వాటన్నింటిని కూడా బయటకు వదిలేస్తున్నట్లుగా వదిలేయడం, ఆ పెయిన్స్ వాటన్నింటిని. అలా three times, minimum three times లోనే కొంత మీకు మార్పు అనేది వస్తుంది లోపల. ప్లస్ రెండవది ఫైవ్ పాయింట్స్ రిలాక్సేషన్ టెక్నిక్.